Telangana C M Revanth Reddy, deputy C M Batti Vikramarka Delhi పర్యటన ముగిసింది. వారిద్దరూ హైదరాబాద్ బయలుదేరారు. నిన్న ఢిల్లీ వెళ్ళిన రేవంత్ భట్టి ప్రధాని నివాసంలో మోదీని కలిశారు. అరగంట పాటు జరిగిన భేటీలో రాష్ట్రానికి రావాల్సిన నిధులను ఇవ్వాల్సిందిగా కోరారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మోదీకి వివరించారు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసిందంటూ సమైక్య వ్యవస్థలో పెద్దన్న పాత్ర పోషించే కేంద్ర ప్రభుత్వం తగిన విధంగా ఆదుకోవాలని కోరారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka Delhi పర్యటన ముగిసింది. వారిద్దరూ హైదరాబాద్ బయలుదేరారు. నిన్న ఢిల్లీ వెళ్ళిన రేవంత్ భట్టి ప్రధాని నివాసంలో మోదీని కలిశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ నరేష్ అందిస్తారు. నరేష్, ఢిల్లీలో సీఎం రేవంత్ భట్టి పర్యటన ముగిసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka ఒకరోజు ఢిల్లీ పర్యటన ముగిసింది. నిన్న సాయంత్రం ప్రధాని నరేంద్ర మోడీతో సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా భేటీ అయ్యారు. తెలంగాణకు రావాల్సిన పెండింగ్ నిధులతో పాటు పాలమూరు రంగారెడ్డి ఒక ఇరిగేషన్ ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలి అని చెప్పి ఈ ఇద్దరు సీఎం, డిప్యూటీ సీఎం కూడా ప్రధానికి విజ్ఞప్తి చేశారు. దాంతో పాటు రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలో చాలా హామీలు అపరిష్కృతంగా ఉన్నాయి. ఆ హామీలను అమలు చేయలేదు ఆ హామీలను అమలు చేయలేదు. ఈ నేపథ్యంలో ఆ హామీలను అమలు చేయాలి. మరీ ముఖ్యంగా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం నిర్మిస్తే తెలంగాణ ప్రజలకు ఉపాధి దొరకడంతో పాటు ఇక్కడున్న సహజ వనరులను ప్రభుత్వ రంగ సంస్థలు వినియోగించుకోవచ్చు అన్న అంశాన్ని కూడా ప్రధాని దృష్టికి సీఎం, డిప్యూటీ సీఎంలు ఇద్దరు కూడా తీసుకెళ్లారు. దాంతో పాటు గత పది సంవత్సరాలుగా తెలంగాణ ఆ పన్నుల వాటా కానీ కేంద్ర గ్రాంట్స్ కానీ వేల కోట్ల రూపాయలు కేంద్రంలో పెండింగ్ లో ఉండిపోయాయి. అప్పటి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వంతో కానీ అధికారులతో కానీ ఆ పర్సూ చేయకపోవటం వల్ల ఆ నిధులన్నీ కేంద్రం వద్దే ఉండిపోయాయి. కాబట్టి ఆ నిధులను తక్షణము తెలంగాణకు అందజేయాలి. ఆ తెలంగాణ ఆ ప్రజలకు న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా దక్కాల్సిన నిధులను వెంటనే మంజూరు చేయాలి అని చెప్పి కూడా సీఎం, డిప్యూటీ సీఎం ప్రధానికి విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తా ఉంది. దాంతో పాటు గత కేసీఆర్ ప్రభుత్వము ఇష్టారీతిన అప్పులు చేయడం వల్ల ఇప్పుడు వడ్డీలకే ప్రతి నెల రెండు వేల కోట్ల రూపాయలను రెండు వేల కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించాల్సి వస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పెద్ద మనసుతో తెలంగాణను ఆదుకోవాలి అన్న అంశాన్ని కూడా C M Revanth, deputy C M Mallu Bhatti Vikramarka ప్రధాని నరేంద్ర మోడీకి వివరించారు. ఇక దీంతో పాటు ఇక అధికార పర్యటన విషయానికి వస్తే ప్రధాని నరేంద్ర మోడీతో విజయవంతంగా సీఎం, డిప్యూటీ సీఎం భేటీ ముగిసింది. ఆ తర్వాత ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, congress అధినేత్రి సోనియా గాంధీతో కూడా ఈ ఇద్దరు నేతలు కూడా భేటీ అయ్యారు. తెలంగాణలో గత పక్షం రోజులుగా ప్రభుత్వం పనిచేస్తున్న తీరుతో పాటు ఇంకా మంత్రివర్గంలో ఆరుగురికి స్థానం ఉంది. రాజ్యాంగం ప్రకారము తెలంగాణలో ముఖ్యమంత్రితో పాటు మరొక పదిహేడు మంది మంత్రులు ఉండేందుకు అవకాశం ఉంది. ఇప్పటి వరకు ముఖ్యమంత్రితో పాటు కేవలం పన్నెండు మంది మంత్రులే ఉన్నారు. అంటే కేబినెట్ లో ఆరు బెర్తులు ఖాళీగా ఉన్న నేపథ్యంలో ఈ ఆరు బెర్తులకు సంబంధించి కూడా కేబినెట్ విస్తరణకు సంబంధించి కూడా ఈ నేతలు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీతో చర్చించినట్టుగా తెలుస్తా ఉంది. దాంతో పాటు ఎమ్మెల్సీ స్థానాలు, నామినేటెడ్ పదవుల భర్తీ, లోక్సభ ఎన్నికలు, ఈ అన్ని అంశాల మీద ఒక నివేదికను సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గేకి అందజేసినట్టుగా కూడా మనకు సమాచారం అంతా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఒకవైపు అధికారిక పర్యటన, మరొక వైపు పార్టీ పెద్దలతో భేటీ అయిన తర్వాత ఈ ఇద్దరు నేతలు హైదరాబాద్ కు బయలుదేరారు. మరికొద్ది సేపట్లో వీళ్ళు హైదరాబాద్ కు చేరుకుంటారు. అనంతరం సచివాలయానికి వెళ్తారు. ఈ రోజు సచివాలయంలో ఆ ఇరవై ఈ నెల ఇరవై ఎనిమిది అంటే రేపటి నుంచి జనవరి ఆరు వరకు సుమారు ఎనిమిది రోజుల పాటు ఆ లబ్ధిదారుల ఎంపిక కోసము ఒక దరఖాస్తు ఫామ్ ను ప్రభుత్వం తీసుకుంటున్న నేపథ్యంలో గ్రామాల్లో, మున్సిపాలిటీ వార్డుల్లో ఆ ప్రజా సదస్సులు నిర్వహిస్తున్నారు. ప్రజా సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ ప్రజా సదస్సుల్లోనే దరఖాస్తుదారుల దరఖాస్తులు స్వీకరించిన తర్వాత ఆ లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. దానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ లో ఒక ప్రొఫార్మా కూడా ఈ రోజు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు సచివాలయంలో విడుదల చేస్తారు. అనంతరం ఆ రేవంత్ రెడ్డి మీడియాను ఉద్దేశించి కూడా మాట్లాడే అవకాశాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. Vijay.
Right, thank you Naresh.